స్వపరీక్ష చేసుకోవాలి. ఇక్కడున్న మనమే కాదు, చాలామంది దూరాన ఉండి వింటున్న క్రైస్తవ సహోదర సహోదరులు, వినబోతున్నటువంటి విశ్వాసులు, అందరికీ ప్రశ్న ఇది. యేసు ప్రభు త్వరగా వస్తున్నాడు, నువ్వు ఒక హేబెలుగా ఆయన రాకడ కొరకు ఎదురు చూస్తున్నావా? ఒక కయ్యూలుగా ఎదురు చూస్తున్నావా? చాలా భయంకరమైన ప్రశ్న కదా. If you hate somebody without a proper reason, then you are condemned. దేవుడు నిన్ను ఖండిస్తున్నాడు, దండిస్తాడు కూడా. నీ మనోభావాల మీద నువ్వు రాజువు కాదు, రాణివి కాదు. You are not the boss over your emotions. The Holy Spirit must be the boss over your emotions. నీ భావోద్రేకాల మీద నువ్వు రాజువు కాదు, పరిశుద్ధాత్మ దేవుడు రాజుగా ఉండాలి.